Hanuman box office దుమ్ము దులుపుతున్నాడు. స్టార్ హీరోల సినిమాలతో పోటీ పడి మరీ రికార్డు స్థాయి వసూళ్లను సాధిస్తున్నాడు. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున విడుదలైన ఈ సినిమా నాలుగు రోజుల్లోనే వంద కోట్లకు చేరువ కావడం విశేషం. కేవలం ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన హనుమాన్ ఇప్పటికే బ్రేక్ ఈవెన్ టార్గెట్ను అధిగమించింది. ప్రస్తుతం వస్తున్న కలెక్షన్లన్నీ లాభాల కిందే లెక్క. ప్రశాంత్ వర్మ తెరకెక్కించిన హనుమాన్ మూవీలో తేజ సజ్జా హీరోగా నటించాడు. అమృత అయ్యర్ కథానాయికగా మెరిసింది. వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. బరిలో స్టార్ హీరోల సినిమాలు ఉన్నా థియేటర్లు పరిమిత సంఖ్యలోనే దొరికినా పాజిటివ్ టాక్ రావడంతో వసూల్లో దూసుకుపోతుంది హనుమాన్. చాలా చోట్ల ఈ మూవీ టికెట్లు దొరకడం గగనంగా మారిపోయింది. ఇక నాలుగు రోజులైనా సోమవారం హనుమాన్ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఏకంగా పదకొండు కోట్ల కలెక్షన్ రాబట్టింది. అంటే మొదటి రోజు వసూల కంటే ఇది రెట్టింపు. సంక్రాంతితో పాటు వరుసగా సెలవులు రావడం హనుమాన్ జోరుకు కారణంగా చెప్పుకోవచ్చు.